హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో చాలా ఎగ్జైటెడ్గా అండ్ రొమాంటిక్గా ఉండబోతుంది అనమాట. వీడియో ఎగ్జైట్మెంట్ని మిస్ చేయకుండా నేను కొన్ని విషయాలు మీతో చెప్పాలి అనుకుంటున్నాను. అది కూడా కిస్ గురించి. కిస్ గురించి మాట్లాడుతున్నాను అంటే అండ్ అబ్బాయిలు చాలా ఎగ్జైటెడ్గానే ఉంటారు. బట్ ఆ ఎగ్జైట్మెంట్ని నేను కూడా ఏమాత్రం స్కిప్ చేయకుండా వెంటనే స్టార్ట్ చేసేస్తాను. యాక్చువల్లీ చాలామంది వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ని కిస్ చేస్తూ ఉన్నప్పుడు కొన్ని టైప్లు అంటే I think ఒక 5 టైప్స్ గురించి నేను మాట్లాడాలి అనుకుంటున్నాను. అంటే ఒక్కొక్క కిస్కున్న ఒక్కొక్క ప్రత్యేకత ఏంటి అనేది నేను క్లియర్గా చెప్పాలి అనుకుంటున్నాను ఈ వీడియోలో. ఈ బాయ్స్ ఏంటంటే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో కిస్ చేస్తూ ఉంటారు. బట్ ఈ నేను చెప్పే ఈ 5 టైప్స్ గురించి మాట్లాడతాను. బట్ మీరే టైప్లో మీ గర్ల్ ఫ్రెండ్ కిస్ చేస్తున్నారు అనేది కూడా మీకు క్లారిటీ వస్తుంది. ఎందుకంటే చాలామంది కిస్ చేస్తూ ఉంటారు, కానీ అది ఏ కిస్ ఎందుకు చేస్తున్నాము అనేది కూడా ఒక క్లారిటీ ఉండదు చాలామందికి. బట్ నేను చెప్పే వాటిలో ఫస్ట్ వన్ ఏంటి అంటే ఫ్రెంచ్ కిస్ అనమాట. సో ఇది ఎందుకు అంటే వాళ్ళ రొమాంటిక్ని తెలియజేయటానికి, అంటే వాళ్ళు చాలా రొమాంటిక్ మూడ్లో ఉన్నారని కానీ లేదా వాళ్ళకు రొమాంటిక్ పర్సన్ అని తెలియపరచడానికి చాలామంది గర్ల్ ఫ్రెండ్ని కొన్ని నిమిషాలు కావచ్చు, కొన్ని గంటల పాటు కావచ్చు అండ్ కిస్ చేస్తూనే ఉంటారు అనమాట. సో ఇది చాలామందికి నార్మల్గానే I think ఎవరైతే ఈ లవర్స్ కావచ్చు, I think partners ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంతమందికి, అందరికీ కాకపోయినా కూడా కొంతమంది అబ్బాయిలకి ఫ్రెంచ్ కిస్ అనేది చాలా ఎక్కువ ఇష్టం అనమాట. మేబీ వాళ్ళకి అలా కిస్ చేస్తేనే కిస్ చేసిన ఒక ఫీలింగ్ అనేది వాళ్ళకి ఎక్కువగా కలుగుతూ ఉంటుంది కాబట్టి చాలామంది ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారు అన్నమాట. I mean ఈ కిస్లోనే వాళ్ళు ఏంటంటే లిప్ టు లిప్ అనే కాదండి, వాళ్ళు టంగ్తో కూడా అంటే టచ్ చేసుకుంటూ కిస్ చేసుకుంటారు అనమాట. దీనికి ఉన్న ప్రత్యేకత ఇలా ఉంటుంది ఎక్కువగా. అండ్ తర్వాత క్విట్ కిస్ అని ఉంటుంది. సో ఇది వచ్చేసి ఏంటంటే కామన్ అనమాట. I mean అంటే ఎవరైనా డేటింగ్ చేసే వాళ్ళు ఉంటారు చూసారా, సో అలా డేటింగ్ చేసే వాళ్ళు పెట్టుకునే ఒక నార్మల్ అండ్ కామన్ కిస్ అనమాట ఇది. సో ఇది వాళ్ళు పబ్లిక్లో అయినా సరే పెట్టేసుకుంటూ ఉంటారు కిస్ అనేది. కాకపోతే ఇది ఎక్కువ టైం తీసుకోరు అనమాట. అంటే గంటలు గంటలు ఏం కిస్ చేసుకోరు వాళ్ళు, నిమిషాలు కూడా కిస్ చేసుకోరు. జస్ట్ ఒక 2-3 సెకండ్స్ మాత్రమే కిస్ చేసుకుంటూ ఉంటారనమాట వీళ్ళు. అంటే నార్మల్గా అంటే ఎక్కువ ఫీలింగ్స్ అనేం కాదు, కానీ జస్ట్ డేటింగ్లో ఒక పార్ట్ లాగా కిస్ చేయాలి అన్నట్లుగా వీళ్ళు కిస్ చేస్తూ ఉంటారు. దీన్ని క్విట్ కిస్ అని అంటూ ఉంటారు అనమాట. I mean ఈ కిస్లో ఏంటంటే లిప్ టు లిప్ మాత్రమే టచ్ అవుతూ ఉంటుంది, అంతకుమించి ఏమీ ఉండదు. అండ్ తర్వాత థర్డ్ వన్ వచ్చేసి ఫోర్ హెడ్ కిస్ అనమాట. సో మీ గర్ల్ ఫ్రెండ్ మీరు ఫోర్ హెడ్ దగ్గర కిస్ చేస్తున్నట్లయితే యాక్చువల్లీ మీనింగ్ ఏంటి అంటే, సో వాళ్ళ పైన మీకు చాలా ఇష్టం ఉంది అని, చాలా కేరింగ్ ఉంది అని, చాలా ఎఫెక్షన్ ఉంది అని. ఒక్క మాటలో చెప్పాలంటే డీప్ లవ్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఎక్కువగా చేసే ఒక కిస్ ఏంటి అంటే గర్ల్ ఫ్రెండ్ ఫోర్ హెడ్ దగ్గర కిస్ చేస్తూ ఉంటారు అనమాట. మీనింగ్ అంటే చాలా I mean genuine లవ్లో ఉండే ఒక గుడ్ కిస్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. అండ్ ఎక్కువగా అంటే వాళ్ళ అంటే ఇంకేదో నెగిటివ్ ఫీలింగ్తో కాకుండా ఒక పాజిటివ్ ఫీలింగ్తో ఒక ఇష్టాన్ని, వాళ్ళ డీప్ లవ్ని ఎక్స్ప్రెస్ చేయడానికి చాలామంది వాళ్ళ పార్ట్నర్ని ఫోర్ హెడ్ దగ్గర కిస్ చేస్తూ ఉంటారు. I mean వాళ్ళు లవ్లో చాలా స్ట్రాంగ్గా ఉన్నారు అని చెప్పడానికి ఎక్కువగా ఇలా కిస్ చేస్తూ ఉంటారు అనమాట వాళ్ళు. ఫోర్త్ వన్ వచ్చేసి చీక్స్ పైన కిస్ చేస్తూ ఉంటారు చాలామంది. ఇది ఏంటంటే ఇది నార్మల్, అంటే ఇది పెద్ద రొమాంటిక్ కిస్ అని మనం చెప్పుకోలేము, జస్ట్ క్యాజువల్ కిస్ అని చెప్పుకోవాలి, బేసిక్ అనమాట అంతేను. అంటే మనం చీక్స్ పైన కిస్ చేస్తున్నామంటే అది జస్ట్ ఒక కేర్ ఇస్తున్నాము అన్నట్లుగా. అలాగే ఇంకొంతమంది టెన్షన్తో అనమాట, ఒక భయంతో పెట్టే కిస్ అని కూడా చెప్పుకోవచ్చు. చీక్స్ పైన ఎప్పుడైనా ఫస్ట్ టైం కావచ్చు, నార్మల్గా కిస్ చేసినప్పుడు తెలియని ఒక కంగారు, భయం ఉంటుంది కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్లో పెట్టే కిస్ అనమాట ఆ చీక్స్ పైన అనేది కొంతమంది పెడుతూ ఉంటారు. అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు లవ్లో చాలామంది సో అలా చీక్స్ పైన పెడుతూ ఉంటారనమాట. ఫిఫ్త్ కిస్ వచ్చేసి వాక్యూమ్ కిస్ అనమాట. సో ఇది వచ్చేసి ఎప్పుడు అంటే యాక్చువల్లీ రొమాంటిక్గా బిహేవ్ చేస్తున్నప్పుడు, ఆ రొమాన్స్ అనేది కొంచెం ఓవర్కమ్ అయిపోయినప్పుడు, ఒక పీక్ స్టేజ్లోకి వెళ్ళినప్పుడు, ఎప్పుడైతే ఇక ఫిజికల్ అవుతాము అనే మూమెంట్ వచ్చినప్పుడు ఈ కిస్ ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. అంటే ఒక్క మాటలో కిస్ చేస్తున్నప్పుడు వాళ్ళ శ్వాస వీళ్ళు తీసుకుంటూ ఉంటారు. సో అంత ఒక డీప్లోకి వెళ్ళిపోతారు, సిచ్యువేషన్ అనేది అన్కండిషనల్గా ఎప్పుడైతే వెళ్ళిపోతుందో సో అలాంటి మూమెంట్స్లో ఎక్కువ ఈ వాక్యూమ్ కిస్ అనేది చేస్తూ ఉంటారనమాట. ఇవన్నమాట మెయిన్గా ఒక 5 కిసెస్ గురించి. అంటే చాలామందికి గర్ల్ ఫ్రెండ్ని కిస్ చేస్తున్నాం అని అనుకుంటారు, కానీ సో మనం పెట్టే కిస్ అనేది ఏంటి, దాని మీనింగ్ ఏంటి, ఎలాంటి సిచ్యువేషన్స్లో మనం పెడుతున్నాము అనేది కూడా చాలామందికి ఒక క్లారిటీ ఉండదు అనమాట. సో అండ్ ఆ క్లారిటీ ఈ వీడియో చూసిన తర్వాత మీ అందరికి వచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇవన్నమాట డిఫరెంట్ టైప్స్లో ఒక 5 టైప్స్ గురించి నేను మాట్లాడాను కిస్ గురించి. I hope మీ అందరికీ వీడియో నచ్చింది, హెల్ప్ అయిందని అనిపిస్తే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.